Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి మరొక కొత్త అంశం. 72 గంటలు చంద్రగ్రహణం ఉంటుంది. ఇది ఎంతవరకు సాధ్యం? ఏదో గంట 2 గంటలు అంటే సర్దుకుంటాం, కానీ 72 గంటలు చంద్రగ్రహణం ఏంటి? ఇది శాస్త్ర విరుద్ధంగా ఉంది అని అనుకుంటున్నారు కదా. నిజం. ఇవాళటి నుంచి అంటే జూన్ 16వ తారీఖు నుంచి జూన్ 18వ తారీఖు వరకు 72 గంటల చంద్రగ్రహణం ఏర్పడబోతుంది మీ రాసులలో. అసలు ఏమిటా చంద్రగ్రహణం అనే అంశాన్ని మీ ముందుకు ఆవిష్కరించే ప్రయత్నం చేస్తుంది Samskruthi TV. ఓకే, రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే ఈ రోజు నుండి చంద్రునితో గ్రహణ యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో రాహువు క్రూరమైన మరియు ప్రమాదకరమైన గ్రహంగా పరిగణించబడుతుంది. ఈ గ్రహణ అవయోగంలో రాహువు యొక్క అశుభ ప్రభావంతో కొన్ని రాసులకు పెద్ద మార్పు రాబోతుంది. ఈరోజు జూన్ 16న చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరియు జూన్ 18వ తారీఖు సాయంత్రం 6:35 వరకు చంద్రుడు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి రాబోయే 3 రోజులు, జరగబోయే 72 గంటలు కర్కాటక మరియు కుంభంతో సహా 5 రాసులకు సంబంధించినటువంటి జాతకులకు ప్రతి పని చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. చంద్రుడు మరియు రాహువు ఒకే రాశిలోకి వచ్చినప్పుడు గ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణ అవయోగంలో ప్రమాదాలు, డబ్బు నష్టం, వ్యాధులకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కర్కాటకం మరియు కుంభంతో సహా ఏ 5 రాసుల వారికి గ్రహణ యోగం చాలా ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతుందో చూసే ప్రయత్నం చేయండి. కర్కాటక రాశిపై చంద్రగ్రహణ ప్రభావం.
ఈ గ్రహణం కారణంగా కర్కాటక రాశి వారికి సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ప్రతి పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వారు ఎవరి మాటల్ని గుడ్డిగా నమ్మవద్దు. కార్యాలయంలో మీరు పనిచేసేటువంటి సంస్థల్లో సహ ఉద్యోగులతో గొడవలు జరుగుతాయి. కాబట్టి మీరు మీ మాటను చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ 3 రోజుల పాటు పెట్టుబడులు పెట్టకుండా ఉండడం మంచిది. షేర్ మార్కెట్లో కూడా పెట్టకుండా ఉండడం మంచిది. ఇలా ఉన్నట్లయితే కొంత మీకు ఉపశమనం పొందవచ్చు. కుటుంబంతో మీరు ఆనందంగానే గడపండి. కానీ ఎవరి మాటలు చెవికి ఎక్కించుకొని ఇబ్బందులకు గురి కావద్దని 72 గంటల నేను మీకు డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. తదుపరి కన్యారాశి వారికి రాహువు మరియు చంద్రుని గ్రహణం మానసిక ఒత్తిడిని, అశాంతిని, అనవసరమైన ఆందోళనకు కారణమవుతుంది. మీరు పనిచేసేటువంటి ఉద్యోగ సంస్థల్లో, వ్యాపార స్థలంలో గందరగోళంగా ఉంటుంది. దీని వలన నిర్ణయాలు తీసుకోవడం కష్టమవుతుంది. తోటి ఉద్యోగులతో అపార్థాలు రావచ్చు. కాబట్టి మౌనంగా ఉండడం మంచిది. ప్రతిదీ జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా నచ్చచెప్పుకోండి. అవకాశం ఉంటే 3 రోజులు సెలవు పెట్టండి, కుటుంబ సభ్యులతో తిరగండి. కుటుంబ విషయాల్లో పాత విషయాలు తోడి ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ మనసు కలవరపడుతుంది. ప్రేమికుల మధ్య కొంత అగాధం ఏర్పడే అవకాశం ఉంది. భావోద్రేకత చలించి ఉండవచ్చు. అనారోగ్యానికి గురి కావచ్చు. గర్భ సంబంధమైన సమస్యలు రావచ్చు. ఈ సమయంలో ఓపికగా స్పష్టమైన సంభాషణ మరియు సంయమనంతో పనిచేయండి. అప్పుడే పరిస్థితి అదుపులో ఉంటుంది. ఇంతలో మీరు ఎటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదని 72 గంటల వార్నింగ్ నేను ఇవ్వడం జరుగుతుంది. ధనుర్రాశిపై చంద్రగ్రహణ ప్రభావం. ధనుర్రాశి వారికి రాహువు చంద్రగ్రహణం జరుగుతున్నప్పుడు ఈ సమయంలో మానసికంగా అన్ని సవాళ్ళని మీ ముందుంచుతుంది. ఆలోచనలో గందరగోళం, అనిశ్చితి ఉండవచ్చు. ఇది కెరియర్ మరియు వ్యక్తిగత జీవితానికి రెండింటినీ ప్రభావితం చేస్తుంది. ప్రేమికుల మధ్య సంబంధాల్లో అగాధం ఏర్పడుతుంది, సందేహాలు పెరుగుతాయి. ఇది కమ్యూనికేషన్లో చేదు అనుభవాలకు దారితీస్తుంది. మీరు మతపరమైన లేదా ఆధ్యాత్మిక పరమైన అంశాల్లో ధ్యానం చేసుకోవడం మంచిది. కానీ అదృష్టం బలహీనంగా అనిపిస్తుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం, లేదా అంతరాయం కలగచ్చు, ఏదైనా ప్రమాదాలు జరగచ్చు. తండ్రి లాంటి గురువు లాంటి వ్యక్తులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓపికగా ఉండండి మరియు అహంకారానికి దూరంగా ఉండండి. 72 గంటలు నేను మీకు వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. కుంభరాశిపై గ్రహణ ప్రభావం. గ్రహణ యోగం ప్రభావం వల్ల కుంభరాశి స్థానికులు అలసట, నిద్ర లేకపోవడం, మానసిక ఒత్తిడి వంటి ఆరోగ్య సంబంధమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రేమ జీవితంలో పాత సమస్యల్ని మళ్ళీ తీసుకొస్తాయి. ఇది మీ జీవిత భాగస్వామితో విభేదాలు దారితీయచ్చు. 3 రోజుల పాటు ఫోన్లు ఎత్తకుండా ఉండడం మంచిది. వదిలేసిన ప్రియురాళ్ళు, ప్రేయసులు మిమ్మల్ని వెంటబడే అవకాశం ఉంది. అంతేకాదు, వ్యాపారంలో అడ్డంకులు ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు సలహా తీసుకోవడం అవసరం. ముఖ్యంగా కుటుంబం లేదా పూర్వీకుల వ్యాపారంలో తోబుట్టువుల సంబంధాలు కొంత దూరం లేదా భావోద్వేగాలకు, అసమానతలకు కారణమవుతుంది. ఈ సమయంలో ఒడిదుడుకులతో నిండి ఉండవచ్చు. కానీ సహనం, కమ్యూనికేషన్ మరియు సంయమనంతో పరిస్థితుల్ని మెరుగుపరుచుకోండి. 72 గంటలు జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశిపై గ్రహణ ప్రభావం. ఈ సమయంలో మీనరాశి వారు తమ మాటల్లో మరియు ప్రవర్తనలో చాలా తీపిగా ఉండాలి. ఎందుకంటే కఠినమైనటువంటి సంబంధాలలో అనేక రకాల ఉద్రిక్తలు పెంచుతాయి. మీ ఆలోచనను సానుకూలంగా ఉంచుకోవడం ముఖ్యం. అప్పుడే మీ పరిస్థితులు అనుకూలంగా మారతాయి. విద్యార్థులు ఇప్పుడు ఓపికగా ఉండాలి. పరీక్షా ఫలితాలు త్వరలో సంతృప్తికరంగా ఉంటాయి. కోర్టు కేసుల నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. కానీ కుటుంబ సభ్యుల సమస్యల్ని మనస్సుని కలవరపెట్టవచ్చు. కొత్త పని లేదా వ్యాపార భాగస్వామ్యం ప్రారంభించడానికి 72 గంటలు వాయిదా వేయండి. పెట్టుబడులు పెట్టవద్దు, షేర్ మార్కెట్లు పెట్టవద్దు, బంగారం వెండి కొనవద్దు, మోసపోయే అవకాశం ఉంది. ఇతరుల విషయాల్లో జోక్యాలు చేసుకోకుండా ఉండండి. లేకుంటే మీరు అనవసరమైన వివాదాల్లో చిక్కుకోవచ్చు. 72 గంటలు జాగ్రత్తగా ఉండండి. ఈ 72 గంటలు జరిగినటువంటి మరుసటి రోజు అంటే జూన్ 19వ తేదీ సాయంత్రం మీకు దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయంలో పాలు పంచదారతో అభిషేకం చేయండి. ఆదివారం గోవుకు తోటకూర పెట్టండి. ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి మానసిక ఒత్తిడిని అధిగమించడం జరుగుతుందని చెప్పదగిన సూచన. శుభం భూయాత్.